గత 5 ఏళ్లుగా ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇచ్చానని పెందుర్తి శాసనసభ సభ్యుడు, పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ తెలియజేశారు. పెందుర్తి మండలం వేపగుంట సమీపంలో ఉన్న సాయిమాధవనగర్, కృష్ణానగర్, ప్రహ్లాదపురం గ్రామంలో అదీప్ రాజు ఎన్నికల ప్రచారం ఇంటింటా నిర్వహించారు. వార్డు ఎన్నికల ప్రచారం ఇన్ఛార్జ్ జేసీబీ ప్రసాద్ ఆధ్వర్యంలో ఈ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అదీప్ రాజ్ మాట్లాడుతూ రాష్ట్రంలోని అభివృద్ధి పథంలో పెందుర్తి నియోజకవర్గాన్ని పరుగులు పెట్టించానన్నారు. ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి తాను పెద్దపీట వేశానన్నారు. ప్రజలందరూ ఎన్నికల్లో తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ అన్నంరెడ్డి అజయరాజు, వార్డు ఎన్నికల పరిశీలకులు జేసీబీ ప్రసాద్, వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి యతిరాజుల నాగేశ్వరరావు, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎప్పుడూ లేనటువంటి విధంగా మీ కుటుంబ సభ్యుణ్ణి ఆహ్వానించినట్టు, మీ ఇంట్లో బిడ్డని ఆశీర్వదించినట్టు మీరందరూ కూడా ఎంత పెద్ద ఎత్తున పూలతో, హారతలతో దిష్టి తీసి నన్ను ఆశీర్వదిస్తున్నారంటే ఇంతకన్నా ఏం కావాలమ్మా నాకు ఈ జీవితానికి. మా స్నేహితుడు మొన్నే వచ్చాడు అమెరికా నుంచి, ఒక 6 నెలల క్రితం వచ్చి అడిగాడు, 14 సంవత్సరాలు అయిపోయిందిరా నిన్ను చూసి, ఏం సంపాదించావు, రాజకీయాల్లోకి వచ్చి ఏం సాధించావు అని అడిగాడు. ఆ రోజు నాకు చెప్పడానికి సమాధానం ఏమీ లేదు. కానీ ఈ రోజు అనిపిస్తుంది, ఈ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత డబ్బు, బంగ్లాలు, బిల్డింగ్లు, కార్లు కాదు, ఇవన్నీ చిన్నప్పటి నుంచి చూస్తూనే వచ్చాను. నాకు ఎటువంటి బంధుత్వం లేకపోయినా మీకు నాకు నుంచి చిరునవ్వులతో ఆహ్వానించారే, ఇంతకన్నా ఏం కావాలమ్మా నాకు.